ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయంలోని 30 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో అరూఢుడైనటువంటి యోగి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు. అవి ఏమంటే, ఎల్లడెల్లా సమదృష్టి గలవాడై సమస్త ప్రాణికోట్ల యందు తనను అనగా ఆత్మను తన యందు సమస్త ప్రాణికోట్లను కాంచునని చెప్పి తెలియజేశారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి 30 శ్లోకంలో ముఖ్యముగా సర్వత్రా భగవంతునే వీక్షించువాడు భగవదృష్టి అందెన్నడూ కూడా మరుగుపడడని తెలియజేస్తున్నారు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. యహ ఎవడు, సర్వత్రా సమస్త భూతములందును, మాం నన్ను, పశ్యతి చూచుచున్నాడో, సర్వంచ సమస్త భూతములను, మయి నాయందు, పశ్యతి చూచుచున్నాడో, తస్య అతనికి, అహం నేను, న ప్రణశ్యామి కనపడకపోను, అహచ అతడును, మే నాకు, నా ప్రణశ్యతి కనపడకపోడు. ఎవడు సమస్త భూతములందును నన్ను చూచున్నాడో మరియు నన్ను సమస్త భూతములందును కాంచున్నాడో అట్టి వానికి నేను కనపడకపోను, నాకతడు కనపడకపోడు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు సర్వజీవుల యొక్క ఆత్మస్వరూపుడు కాబట్టి క్రిందటి శ్లోకంలో చెప్పుకున్నటువంటి యోగయుక్తుడు, సర్వాత్మ దర్శనము గలవాడు, సర్వజీవులందును శ్రీకృష్ణుని యందు సర్వజీవులను కాంచునని అర్థము. ఈ ప్రకారముగా ఎవడు సమస్త భూతములను పరమాత్మ యందును పరమాత్మ యందు సమస్త భూతములను కాంచును అట్టి వానికి పరమాత్మ కనపడకెట్లుండగలడు? ఇక్కడ కనిపించేది అనగా ఒకానొక దృశ్య వస్తువును చూసినట్లు కాదు, సాక్షాత్కరించుటని అర్థము. సశేషం సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.